అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో అనేటటువంటిది ప్రతి చిన్నపిల్లలు ఉన్న తల్లికి కూడాను ఒక అప్డేట్ లాంటిది, ఒక వార్నింగ్ సైన్ లాంటిదే. యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగింది అంటే, నా వెనకాల మందులు కనిపిస్తున్నాయి కదా, ఆ మందుల ర్యాక్, ఆ ర్యాక్లోంచి మా చిన్న పాప ఈ పారాసెటమాల్, ఐబ్రూఫిన్ పారాసెటమాల్ అనేటటువంటిది దగ్గర దగ్గరగా 50 ml పైన తాగేసింది. అక్కడే ఉండింది. ఆ హైట్లో ఉన్నప్పటికీ తను ఎలా తీసుకుందో తెలీదు. సో దగ్గర దగ్గరగా ఈ ఒక 50 ml వరకు తాగేసింది. తన డోస్ వచ్చేసి 3 ml అండి. అట్లాంటిది 50 ml అంటే 15 టైమ్స్ హయ్యర్. మనం పిల్లలకి అందుబాటులో పెట్టిన వాళ్ళ వెనకాల ఉన్న పిల్లలు అనేటటువంటివి ఎలాంటి ప్రమాదాలలో ఉంటారు అనేటటువంటిది చిన్న హింట్ కోసం, చిన్న ఇండికేషన్, చిన్న వార్నింగ్ లాంటిది మీకు ఈ వీడియో. సో నాకు ఆ చిన్న మెడిసిన్ ఎఫెక్ట్ ఎలా జరిగింది అనేటటువంటిది ఈ వీడియోలో మొత్తం మీకు షేర్ చేస్తున్నాను. సో ఆ కింద రో, ఈ థర్డ్ రో, పైనుంచి సెకండ్ రో, కింద నుంచి థర్డ్ రో ఒక స్టూల్ వేసుకొని ఎక్కేసి ఈ మెడిసిన్ వల్ల మా పాపకి సీరియస్ అయ్యింది. అది నాట్ చిన్న విషయం, ఎందుకంటే అంత హెవీ డోస్ తీసుకోవడం అనేటటువంటిది చిన్న విషయం కాదు. జ్వరం లేకుండా జ్వరం మాత్రలు వేసుకుంటే మనకే ఇబ్బంది పెడుతుంది. అలాంటిది అది ఒళ్ళు నొప్పులు ప్లస్ జ్వరం. నాకు ఇదంతా ఎక్కడొచ్చింది అంటే ఈ ఫ్లేవర్ వచ్చిందండి. ఫ్లేవర్ వల్ల వచ్చింది. పిల్లలు జనరల్గా ఒక మెడిసిన్, ఒక ఫ్రూట్కి అట్రాక్ట్ అయిపోయారంటే ఆ ఫ్రూట్ స్మెల్ కానీ ఆ ఫ్రూట్ టేస్ట్ కానీ ఉందంటే వదలరు. అలాగే నాకు ఈ ఐబ్రూఫెన్ పారాసెటమాల్ అనేటటువంటిది దాని ఆరెంజ్ ఫ్లేవర్ ఉండడం వల్ల పిల్ల హాఫ్ బాటిల్ తాగేసింది. సో నేను ఇక్కడ మొత్తం మీకు హాస్పిటలైజ్డ్ అయ్యింది అంతా కూడా వివరంగా చెప్తాను. యాక్చువల్గా తాగేసింది సాటర్డే మధ్యాహ్నం తాగేసింది. మొత్తం ఇంట్లో పడుకుండిపోయింది. 1 o'clock అట్లా పడుకుండిపోయింది. సరే మందు తాగింది కదా, కాస్త నిద్రలోకి వెళ్ళిందేమో తగ్గుతుందిలే అనేసి నేను డిలే చేశాను. నేను చేసిన పొరపాటు అదే, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా డిలే చేయడమే నేను చేసిన మిస్టేక్. సో పడుకుంది కదా అనేసి దగ్గర దగ్గరగా 7 hours, 7కి లేచింది. అంతసేపు తను ఎప్పుడు పడుకోదు, 2 మాక్సిమం 3 hours పడుకుంటుంది మధ్యాహ్నం. బట్ 7 వరకు పడుకుంది. సరే లేచిన తర్వాత సెట్ అవుతుంది అనుకున్నాను. బట్ 7కి లేచిన తర్వాత లిటరలీ తను ఏం తిన్నా, ఈవెన్ మంచినీళ్ళు తాగినా వామిటింగ్ అయిపోతుంది. ఇంకా కంటిన్యూస్గా వామిటింగ్స్, మొత్తం మెడిసిన్ అంతా బయటికి వచ్చేసింది. ఇంక ఇలా కాదని చెప్పి నేను వెంటనే కిడ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఎమర్జెన్సీ వార్డులో పెట్టారు. 1 డే అంటే సాటర్డే నైట్ నుంచి సండే మధ్యాహ్నం వరకు ఏమీ ఫుడ్ ఇవ్వలేదు బయటది, ఓన్లీ సెలైన్స్ మీద యాంటీబయాటిక్స్ మీదే ఉండింది. ఏం జరిగింది అంటే ఆ మెడిసిన్ ఏదైతే ఉందో అది వెంటనే నేను తీసుకెళ్ళుంటే ట్యూబ్ ద్వారానో కక్కించేసో బయటికి తీసేసేవారు. అలా తీయకుండా దాన్ని నేను కడుపులోనే ఉంచడం అంటే అలాగే బాడీలో ఉంచడం వల్ల బాడీలో గ్యాస్ట్రిక్ అది హెవీ గ్యాస్ట్రిక్ని ఇది చేస్తుందన్నమాట. సో ఆ హెవీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని రేస్ చేయడం వల్ల పాపకు ఆల్రెడీ లోపలికి అప్పటికే ఆ 5 అవర్స్ మెడిసిన్ లోపల ఉండడం వల్ల బాగా ఎఫెక్ట్ అయిపోయింది. 7 అవర్స్ ఉండడం వల్ల ఎఫెక్ట్ అయిపోయింది. సో ఫుల్ గ్యాస్ట్రిక్ అనేటటువంటిది వచ్చింది. అందుకని ఏం తిన్నా ఏం తాగినా ఉండట్లేదు. ఇది సాటర్డే జరిగింది. సో సెకండ్ సండే మార్నింగ్ నేను వచ్చి కొంచెం హాస్పిటల్ దగ్గరగా ఉండడం వల్ల మా వారిని అక్కడ కూర్చోబెట్టి నేను ఇంటికి వచ్చి కొంచెం బేసిక్ వర్క్ అనేది చేసుకొని మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. సో దానివల్ల ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పేగులన్నీ ఒడిసిపోవడం వల్ల అలాగే సిఆర్పి అని ఉంటుంది. ఆ సిఆర్పి అనేది జనరల్గా 0 to 6 వరకు ఉండాలి. బట్ తనకి 24 ఉంది రేంజ్ వచ్చేసి. అది హై రేంజ్లో ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ బాడీలో ఎక్కువగా ఉంది అని తెలిసింది. ఇంకొక 2 డేస్ ఉంచాలి అన్నారు. బట్ మైథిలిని మా ఫాదర్ని కన్సిడర్ చేసుకొని నేను ఆ సండే నైటే డిశ్చార్జ్ అడిగేశాను. కావాలంటే పాపని ఇంజెక్షన్స్కి వాటికి తీసుకొస్తాను అని చెప్పి చెప్పాను అనమాట. సండే మార్నింగ్ 12 o'clock అట్లాగా హాఫ్ ఇడ్లీ పెట్టమన్నారు. వామిటింగ్ అవ్వలేదు. మళ్ళీ తను ఇంకోటి ఏంటంటే బెంగ పెట్టేసుకుంది. నేను పక్కనే ఉన్నాను, బట్ నేను ఫీడ్ ఇవ్వట్లేదు. నేను ఫీడ్ ఇవ్వట్లేదంటే ఏమిటో అయిపోతున్నది నాకు, తన వస్తువు ఏదో తనకు దొరకట్లేదు అని అనుకొని ఇంకా ఎక్కువ ఏడ్చేస్తుంది. దానివల్ల ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. సో దాని తర్వాత అందుకనేసి ఇంకా నెక్స్ట్ డే సండే కొంచెం ఫీవర్ అటాక్ కూడా వచ్చింది. సండే మధ్యాహ్నం ఫస్ట్ ఇడ్లీ పెట్టమన్నారు, కడుపు నిండా కాదు కొంచెం తగ్గించి. తర్వాత సండే మధ్యాహ్నం కొంచెం సేపు అయిన తర్వాత 2-2:30కి డాక్టర్ వచ్చి కాస్త మీ ఫీడ్ ఇవ్వండి అన్నారు. సో మళ్ళీ కాస్త ఫీడ్ ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా వామిటింగ్ అవ్వలేదు. నెక్స్ట్ తర్వాత నేను కొంచెం నైట్ వాళ్ళు డిశ్చార్జ్ చేసే ముందు కొంచెం రైస్ పెట్టమన్నారు. రైస్ పెట్టినప్పుడు కూడా వామిటింగ్ ఏం అవ్వలేదు. దానివల్ల నన్ను ఇంటికి డిశ్చార్జ్ చేశారనమాట పిల్లని. సో ఇలాగ ఒక చిన్న మెడిసిన్ నాకు ఇంత ఎఫెక్ట్ చేసింది. పిల్లల దగ్గర మెడిసిన్స్ అనేటటువంటిది, అలాగే వాషింగ్ లిక్విడ్స్ కంటైనర్స్ అట్లాంటివి ఇవి కూడా దగ్గర ఉంచకండి, వాళ్ళకి తెలియదు. మనం వెంట వెంటనే చూసుకున్నప్పటికీ కూడా ఎక్కడో ఒక దగ్గర మనం చూసుకునే టైంలోనే వాళ్ళు చేసే చితినీ పనులు ఇలా ఉంటాయి. ఇది చితినీ పని అని కూడా చెప్పలేను. నిజంగా నా అదృష్టం ఏమిటంటే ఆ బాటిల్ చేతిలో పట్టుకొని నేను వెళ్ళే వరకు కూడా ఇంకా ఆ బాటిల్ తన చేతిలో ఉండడం వల్ల అదే తను తాగింది అని తెలిసింది. ఆర్ఎల్స్ నాకు అది కూడా తాగింది అని తెలిసేది కాదు. ఏం జరిగిందో అప్పుడు నేను ఆ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది అనేది తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టేసేది. బట్ ఇప్పుడు ఏంటంటే నాకు ఆ ప్రాబ్లం ఆ మందు తాగడం వల్ల జరిగింది అనేటటువంటి క్లారిఫికేషన్ అయితే ఉంది. సో పిల్లలతో చాలా అంటే చాలా జాగ్రత్త. నాకు ఇది తెలిసిన తర్వాత చిన్నపిల్లలు ఎలాంటివి తాగడము ఎలాంటివి చేస్తారు అనేటటువంటివి డిఫరెంట్ మామ్స్ దగ్గర నుంచి తెలుసుకున్నప్పుడు ఇంకా ఇంకా భయం వేసింది. సో మీరు కూడా మీ పిల్లల్ని కొంచెం ఎంత ఒక I on them అనుకున్నా సరే, మనం రెండు కళ్ళు కాదు, మూడు కళ్ళు కాదు, ఎన్ని పెట్టినా సరే వాళ్ళతోటి ఇంకా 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 జాగ్రత్తగానే ఉంటూ ఉండాలండి. సో ఇది ఫైనల్గా డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే తను సెల్ఫ్ మేకప్ చేసుకుంది ఇలాగా. సో ఇది మీకు చిన్న అప్డేట్ వీడియో అంతే. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్, కొత్త ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.